హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మహాభారత కురుక్షేత్రంలో అతిరథ మహారథులైన సైతం మట్టు కల్పించే ఒక మహావీరుడైన బార్బికుడు గురించి తెలుసుకుందాం. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ఆసన్నమైన తరుణంలో కౌరవ పాండవులు మహారథులు మరియు అతిరథ మహారథులతో తన సైన్యంతో యుద్ధ ప్రదేశంలో నిలవగా శ్రీకృష్ణుడు కొంతమంది వీరులను ఒక ప్రశ్న వేయసాగాడు. ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో ముగించగలరని ప్రశ్నించగా భీష్ముడు ఇరవై ఒక్క రోజులని, ద్రోణాచార్యుడు ఇరవై మూడు రోజులని, కర్ణుడు ఇరవై నాలుగు రోజులని, అర్జునుడు ఇరవై ఎనిమిది రోజులని సమాధానం ఇచ్చారు. ఇంతలో చాలా దూరం నుండి అశ్వం మీద అతివేగంగా ఒక వ్యక్తి రావడం గమనించిన కృష్ణుడు ఆ వ్యక్తి ఉన్న సమీపంలోనికి బ్రాహ్మణుడిగా వెళ్ళాడు. ఆ వ్యక్తిని వీరుడిగా గుర్తించిన శ్రీకృష్ణుడు, ఈ మార్గం నందు ఎక్కడికి వెళుతున్నావు అని అడగగా, యుద్ధంలో పాల్గొనడానికి వెళుతున్నాను అని చెప్పగా అన్నీ గమనించిన శ్రీకృష్ణుడు ఈ యుద్ధాన్ని ఎన్ని రోజులలో ముగించగలవని అడగగా చిరునవ్వుతో బార్బికుడు ఒక్క నిమిషం కాలంలో ముగించగలని చెప్పగా శ్రీకృష్ణుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. అసలు చెప్పాలంటే ఈ బార్బికుడు భీముడి కొడుకు అయిన ఘటోత్కచుడి కుమారుడు. ఏ విధంగా యుద్ధం ముగిస్తావు అని కృష్ణుడు ప్రశ్నించగా బార్బికుడు తన వద్ద ఉన్న మూడు బాణాలను తీసి ఈ మూడు బాణాల ప్రత్యేకతను వివరిస్తాడు. ఈ మూడు బాణాలు అమ్మవారి ప్రసాదము. మొదటి బాణం యుద్ధంలో శత్రువులను గుర్తిస్తుంది. రెండవ బాణం హతమార్చవలసిన శత్రువులను ఒక చోటకు తీసుకువస్తుంది. మూడవ బాణం తన కర్తవ్యాన్ని నెరవేరుస్తుంది అని చెప్పగా కృష్ణుడు యుద్ధ విద్యను నేను ప్రత్యక్షంగా చూడాలి అని చెప్పి కృష్ణుడు ఎదురుగా ఉన్న రావి చెట్టును చూపించి ఈ చెట్టుకు ఉన్న ఎండిన ఆకులను దగ్నం చేయమని కోరాడు. శ్రీకృష్ణుడు చెప్పిన విధముగా బార్బికుడు తన మొదటి బాణం తీసి చెట్టు మీద వదలగా ఆ బాణం ఎండిన ఆకులను గుర్తించింది. రెండవ బాణం మొదటి బాణం గుర్తించిన అన్నిటినీ ఒక చోటకు తీసుకువచ్చింది. బార్బికుడు మూడవ బాణాన్ని వదలగా మొత్తం ఆకులను దగ్నం అయ్యాయి. నేరుగా బాణం శ్రీకృష్ణుడి పాదం దగ్గరికి వెళ్ళి ఆగింది. కృష్ణుడు నా పాదం దగ్గర ఎందుకు ఆగింది అని అడిగాడు. దానికి బార్బికుడు మీ పాదం కింద ఒక ఆకు ఉంది అని చెప్పగానే కృష్ణుడు పాదం పైకి తీశాడు. వెంటనే ఆ బాణం ఆకును దగ్నం చేస్తుంది. కృష్ణుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు సైతం నిలబడలేని యోధుడిగా బార్బికుడు ఉండగా బ్రాహ్మణుడిగా ఉన్న తన అవతారాన్ని మార్చి శ్రీకృష్ణ భగవానుడు రూపంలో బార్బికుడికి దర్శనమివ్వగా ఆశ్చర్యంలో ఉన్న బార్బికుడిని ఎవరి పక్షంలో యుద్ధం చేస్తావు అని అడగగా ఎవరైతే బలహీనంగా ఉంటారో వారి పక్షాన యుద్ధం చేస్తాను అని నా తల్లికి మాట ఇచ్చానని చెబుతాడు. పాండవుల పక్షాన యుద్ధం చేస్తాడని నిర్ధారించుకున్న కృష్ణుడు బార్బికుణ్ణి శ్రీకృష్ణుడు ఒక ప్రశ్న అడగసాగాడు. తరువాత కౌరవులు బలహీనులవుతారు, అప్పుడు ఎవరి పక్షాన వెళ్ళి యుద్ధం చేస్తావు అని అడగగా సంసిద్ధంలో బార్బికుడు ఉన్నాడు. బార్బికుడు నేను ఈ యుద్ధాన్ని చూడాలి అనుకుంటున్నాను, అది నెరవేర్చమని అడగగా శ్రీకృష్ణుడు నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకున్నట్లయితే నువ్వు యుద్ధాన్ని వీక్షించేలా చేస్తానని వాగ్దానం చేస్తాడు. దీంతో బార్బికుడు ఒప్పుకుంటాడు. కృష్ణుడు బార్బికుడి శిరస్సును తీసి ఇమ్మంటాడు. ఒక్క మాటతో బార్బికుడి శిరస్సును తీసి కృష్ణుడి చేతిలో పెడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బార్బికుడి శిరస్సును కురుక్షేత్ర యుద్ధాన్ని వీక్షించేలా అక్కడ ఉన్న పర్వత శిఖరం మీద శిరస్సును పెట్టి ఉంచుతాడు.
హాయ్, నమస్తే అండి. మహాభారతంలో బార్బికుడి గురించి ఇప్పటి వరకు కొంతమందికే తెలుసు. మహాభారతంలో శ్రీకృష్ణుడు బార్బికుడి శిరస్సును ఎందుకు కోరాడనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.